ఏం చేస్తావు లలిత?
కారం బొరుగులు చేస్తా.
కారం బొరుగులా? ఏం బాగా మతికొచ్చింది?
నిన్న అడిగితివి కదా నువ్వు.
నిన్న అడిగితే ఇప్పుడు చేస్తావా?
మరి.
అట్లనే ఓ రోజు అడిగితే ఓ రోజు చేసేది.
టైం ఉన్నప్పుడు చేయాలి మరి.
అవులే, అవులే.
టైం ఉన్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడు చేయాలి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే కారం బొరుగులు చేస్తాను అనమాట. ఇంకా సాయంత్రం కానీ ఎప్పుడన్నా ఏమన్నా తినాలనిపిస్తే మా ఊర్లో అయితే ఏం దొరకవు మరి. అంటే మిక్చర్ కానీ టీ కానీ హోటల్ అంటూ లేదనమాట మా ఊర్లో అయితే.
చిన్న అగ్గిపెట్టె కూడా దొరకదు.
<laughs> చిన్న అగ్గిపెట్టె కదా, అగ్గిపెట్టె సన్నగా ఉండేది.
మరి.
అంటే హోటల్ లేదు, అంగడి, ఏమి షాప్ లేదు, ఏమి అట్లా సన్నూరు అనమాట మాది. ఇంకా ఏం దొరకని ఊరు అంటే మాదే మరి. అంటే అంగడిలు కానీ షాపులు కానీ ఏంటి
చుట్టాలు వస్తే ఎవరన్నా మన ఊరికి ఒక గంట సేపు కూడా ఉండరు.
<laughs>
ఏమూరప్ప ఇదని పారడమే.
ఏమన్నా టీ తాగాలంటే కానీ దొరకదు అనమాట.
ఇంట్లోనే చేసుకోవాలా.
ఏమన్నా చేసుకోబుద్ధి అయితే ఇంట్లోనే చేసుకోవాల్సిందే మరి. అందుకని ఇంకా కారం బొరుగులు అయితే చేస్తాను మరి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఎన్ని లైక్లు అనుకునేవు అప్పుడే?
అవును చూడండి ఫ్రెండ్స్.
100 లైకుల కాడే ఉన్నాం మనము. ఒక వీడియో కన్నా 200, 300 లైకులు పడలేదు తొందరగా.
ఛానల్ పెట్టి 2 ఏళ్ళు అయింది.
మనకి వీడియోలు చేసేకి రాదా మరి ఏమో.
వీడియోలు చేసేకని కాదు, ఈ సంవత్సరం అంతా చేను పనిలో పడి ఇంకా వీడియోలు సరిగ్గా చేయలేదు కదా, అందుకని మర్చిపోతున్నారు అనమాట మనల్ని.
మర్చిపోతున్నారు మన సబ్స్క్రైబర్లు కూడా. ఏమేమి కావాలి బొరుగులు మిక్చర్లోకి?
ఇంకా బొరుగులు చేసిన తర్వాత చూపిస్తాను. ముందైతే ఇంకా బొరుగులు అయితే చేస్తాను ఫ్రెండ్స్. మరి ఏమన్నా దుమ్ము అట్లాంటివి ఉంటాయి కదా, మరి చాకుతో అయితే కొంచెం ఇట్లా చేసుకోవాలా. మా సైడ్ ఎక్కువ బొరుగులు ఒగ్గానికి ఇట్లా కారం బొరుగులకి వాడతారు మరి.
కారం బొరుగులు, ఒగ్గాని.
ఒగ్గాని బజ్జీ, కారం బొరుగులు. ఈరోజు అయితే నేను కారం బొరుగులు, బజ్జీలు అయితే చేస్తాను ఫ్రెండ్స్ మరి. ఇంకా నేనేమో కారం బొరుగులు ఒకటే చేద్దాం అనుకున్నాను, కానీ మా ఆయన బజ్జీలు చేయమని అడుగుతున్నాడు అనమాట.
దాంట్లోకి కాంబినేషన్ బజ్జీలు చేస్తేనే బాగా.
అందుకనే మరి బజ్జీలు కానీ చేస్తాను. కారం బొరుగులు అయితే ఇంకా బొరుగులు అయితే చేసినా కదా, కారం బొరుగులకి ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మరి. ఇంకా కారం బొరుగులకి అయితే చెనక్కాయ విత్తనాలు, ఇవైతే పప్పులు, కారం, ఉప్పు, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర ఆవాలు అనమాట. ఇంకా మరి ఈ ఎల్లిపాయ వేసుకున్నాం అనుకోండి, మనకి అదేమంటారు కదా, మసాలా, ఏమి మసాలా కారం.
మసాలా కూడా అవసరం లేదు, అంత ఘమఘమ అంటది.
మసాలా కారం బొరుగులు చేస్తుంటారు కదా, దానికంటే ఎక్కువ బాగుంటుంది అనమాట టేస్ట్ ఎల్లిపాయ వేసుకుంటే మనము.
ఎల్లిపాయలే బాగా పడాల.
ఇప్పుడైతే ముందు శనగపిండి కలుపుకుందామండి మరి.
బజ్జీలకే?
శనగపిండి కలుపుకొని మనం బొరుగులు, కారం బొరుగులకి స్టార్ట్ చేస్తే తర్వాత రెడీ అవుతుంది.
ఈ కారం మీరు పెడితే సర్లేవు.
మా కాసిపిల్లి చూడండి ఇక.
మన కాలు కాలు తిరిగేదే కాసిపిల్లి.
నన్ను మజ్జిగ పోసిన, పాలు పోసినా తిరుగుతుంది.
కాసిపిల్లి, కుక్క పిల్ల. కొన్ని పాలు పోయాల దానికి?
ఆ?
కాసిపిల్లికి.
పాలు వేసిన.
మరేమి ఎట్లా తిరుగుతుంది అంట?
అంతే.
ఆడుతుంది తిరిగా వాడు పారేసింటే.
మనం ఈడున్నాం కదా, మన ఇంట తిరుగుతుంది అది.
అట్లతగా. ఆట కావాలంటది పాపం. ఆ కాసిపిల్లిదో స్టోరీ, వాళ్ళ అమ్మ చచ్చిపోయేది, అదొకటి మిగిలేది.
కాసిపిల్లి అయితే వాళ్ళ అమ్మ ముగ్గురు పిల్లల్ని, ఏమంటారు అది, ముగ్గురు పిల్లల్ని కానీ వాళ్ళ అమ్మ అయితే చచ్చిపోయింది అనమాట. చచ్చిపోయిందో ఎక్కడ పోయిందో తెలియదు, అసలుకి రాలేదు ఇంకా.
రాలేదు.
అందుకని ముగ్గురిని సాకలేము కదా మనము.
చచ్చిపోయింటది ఎడన్నా.
ఇంకో దాన్ని పెట్టుకున్నాం మేము.
ఒక దాన్ని పెట్టుకుని రెండు అక్కడ ఇడిచేస్తుంది.
ఇంకా కొంచెం శనగపిండి అయితే తీసుకున్నా, కొంచెం ఉప్పు అయితే వేస్తా. దీంట్లోనే కొంచెం కారము, కొంచెం ఉప్పు కారం వేసిన, కొంచెం సోడా పొడి. బజ్జీలు కొంచెమే చేస్తాను అనమాట, ఇంకా ఎక్కువేమో అవసరం లేదు. నేను వద్దంటే కానీ మా ఆయన తినబుద్ధి అవుతుందని చేయించుకుంటున్నాడు మరి.
అంటే నేనే తినేది అన్నీ ఇంకా.
మరి నువ్వు అడిగినందుకే కదా.
మిక్చర్లోకి కూడా బజ్జీలు ఉంటే రెండు కొరుక్కుంటే బాగుంటుంది. రాయలసీమ మిక్చర్ బజ్జీ మనకు ఎక్కువ మన సాయంత్రం పూట తినేది ఇది, మిక్చరు బజ్జీ.
ఇప్పుడైతే కొత్త కొత్త వస్తున్నాయిలేండి, ఎందుకంటే పానీపూరీలు అంట, గోబీలు అంట.
పాతకాలంది ఇది.
అట్లాంటివి అయితే వస్తున్నాయి. ఇది అయితే మరి అప్పట్లో ఇంకా ఇవే చేసుకునేది అనమాట. ఇంకా తినాలనుకున్న హోటల్లో ఇవే ఉంటుండే.
హోటల్లో, పల్లెటూరులోన హోటల్లో పోతే ఇంక ఇవే ఉండేది, ఏంటి ఉంటుంది మిక్చరు బజ్జీలు.
ఇవే ఉంటుండే మరి.
ఏముండదంటే మిక్చర్ బజ్జీ ఉండదంటే, అప్పుడు చిన్నప్పుడు తాత ఇంటికి పోతుంటే మేము ధనియాలు వేసుకొని పోతే మరిగేలకి బండి.
అవునులే.
తాత పెట్టిస్తుండే. ఏం దొరకంగా మిక్చర్ బజ్జీ ఏముండదప్ప అంటే ఇంకా మిక్చర్ బజ్జీ ఉంది అనేది. ఓ ప్లేట్ తినేది వచ్చేది. తాత పనులు లేకుండా అంత తొందరగా తింటుండే మిక్చర్ బజ్జీ.
మిక్చర్ అంటే బొరుగులు, కారం బొరుగులు అంటే ఇష్టం అనమాట.
మా పండు నెలలు కూడా తింటుండేది, అంత స్పీడ్ తింటుండే. ఆకలి కానిస్తుండేది. పోయిన వాళ్ళు పిల్లలు పోతే కూడా అంట అన్నం కడుపు నిండా తినిపోయినా హోటల్లో మిక్చర్ బజ్జీ తింటే అదో ఇది.
బొరుగులే.
అప్పుడు డబ్బులు మిక్చర్ బజ్జీకి కూడా లేవు హోటల్లో ఇచ్చేకి.
మరి
సావుకారిని అడిగేది. సావుకారిని అడిగి 100, 200 ఇస్తే,
తిని అవి తీసుకొచ్చేది.
అట్లా పరిస్థితులు అప్పుడు.
కొంచెం జీలకర్ర వేస్తాను.
కొద్దిగా జీలకర్ర.
కొంచెం జీలకర్ర, వాము ఉంటే వాముగానే వేసుకోవచ్చు.
ఈ పిండి అయితే కలుపుకున్నా కదా, పక్కన పెట్టేసి ఇంకా బొరుగులు తిరువాత వేస్తాను. ముందైతే రెడీగా ఇంకా ఎల్లిపాయ అయితే దంచి పెట్టుకుందామండి మరి. ఎందుకంటే తిరువాతలోకి వేసేకి రెడీగా ఉంటే తొందరగా వేసుకుంటాం మరి.
అంటే పేద అది తుప్పుడు తీయాలి అంతా?
పొట్టేం తీసే అవసరం లేదు, ఇట్లా దంచుకోవాలి మనము. ఈ పైన తోటి కొంచెం లావు తీసేసి ఎల్లిపాయ ఇట్లే దంచుకోవాలి.
చిన్నగా అట్లా.
ఇదే ఎల్లిపాయ అయితే రోట్లో వేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకుందామండి. ఎక్కువ మెత్తగా వద్దనమాట, కొంచెం అట్లా లైట్గా దంచుకుందాము. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది మరి, తీసేసుకుందాం ప్లేట్లకి అయితే. మరి ఇవాళ ఈ కారం బొరుగులేం మాకు రాదా అనుకోద్దండి మరి. ఒక్కొక్కరు ఒక రకం చేస్తుంటారు కదా, మరి నా స్టైల్లో నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను మరి. ఇంకా అబ్బా కారం బొరుగులు ఏం చూసిందేలే అనుకుంటారు అన్నట్టు కొంతమంది.
కొంతమంది అనుకుంటారు, కొంతమంది మామూలే.
ఎల్లిపాయ అయితే దంచుకున్నా కదా, ఇప్పుడైతే స్టవ్ ముట్టిస్తాను మరి. నూనె పెట్టుకొని మనం శనక్కాయ విత్తనాలు అన్నీ వేపుకుందామండి. నూనె అయితే వేడైంది చూడండి. ఇప్పుడైతే శనక్కాయ విత్తనాలు వేపుతాను. పప్పులు కానీ పడేయకూడదండి. శనక్కాయ విత్తనాలు వేసుకున్నా కదా నూనెలోన, ఇప్పుడైతే ఇవి కాలినాయి మరి, తీసేసుకుందామండి. తొందరగా తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి ఇక.
బాగుండాలి, ఏం మాడిపోలేదు.
ఇంకా శనక్కాయ విత్తనాలు అయితే వేపుకున్నాం కదా, ఇప్పుడు పప్పులు కానీ వేపుకుంటాను. అయితే ఇంకా తొందరగా కాలుతాయి మనకి, తొందరగా తీసేస్తా. నూనెలోకి వేసిన తర్వాత నూనెలో బుడుగులు ఎప్పుడైతే పోయినాయో అప్పుడు మనకి పప్పులు అయితే కాలినాయని లెక్క అనమాట. ఏదైనా కానీ శనక్కాయ విత్తనాలు కానీ ఇవి కానీ.
అవును.
ఎంత వంట చేసినా నాకు మా ఆయనతో మాట్లాడుకుంటూ వీడియో చేస్తేనే చేసినట్లు ఉంటుంది అనమాట. అందుకని నేను మా ఆయన నేను మాట్లాడుకుంటే వీడియో చేస్తుంటాం మరి. ఇప్పుడైతే నూనెగా ఎక్కువ ఉంది కదా, ఇప్పుడు తీసేస్తాను. కొంచెం తీసేసి తర్వాత అయితే వేస్తాను చూడండి.
కాలేనే.
కాసిపిల్ల నచ్చింది మేరకి.
అవే కాసిపిల్లి మరి కాలుతుంది చూడు.
ఇంకా ఆల్రెడీ ఇప్పుడు నూనె అయితే వేడి మీద ఉంది కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర ఆవాలు ఎల్లిపాయలు వేసుకుందామండి.
అదే కళాయిలో తిరువాత వేసే వస్తుండేదా?
అదే.
అప్పుడుది.
అది కొంచెం బజ్జీలు చేద్దాం దాంట్లోనే.
బజ్జీలకే? అవును.
దీంట్లో కొంచెం జీలకర్ర ఆవాలు, ఎండు మిరపకాయలు వేస్తున్నా. కొంచెం జీలకర్ర ఆవాలు చిటపట అంటేనే ఇంకా ఎల్లిపాయలు అయితే వేసేస్తా. దీంట్లోనే కరివేపాకు కానీ వేస్తా. ఎల్లిపాయ అయితే వేస్తున్నా కదా, ఈ కరివేపాకు ఎల్లిపాయ, దీంట్లో కొంచెం ఉప్పు వేస్తాను. ఈ ఉప్పు ఎందుకంటే మనకి ఎల్లిపాయకి అవన్నీ బాగా పట్టుకుంటుంది అనమాట ఉప్పు కారము. లేదంటే మనకి కొంచెం బొరుగుల్లోనే ఉంటుంది కదా ఉప్పు, దాంట్లో అయితే బొరుగులో వేసే అవసరం లేదు. ఒక స్పూన్ కారము, 1.5 వేస్తున్నా. ఎక్కువ కారం ఎక్కువ కారం ఉందన్నమాట ఇది.
కారం ఎక్కువ ఉంది.
ఒక సగం సగం స్పూన్ పసుపు వేసిన. ఎల్లిపాయకి బాగా ఉప్పు కారం పడుతుంది అనమాట. మనం తినేటప్పుడు బాగా టేస్ట్ వస్తుంది. అందుకని ఇప్పుడే కారం ఉప్పు వేసేసుకోవాలి మరి. నేను ఇప్పుడైతే శనక్కాయ విత్తనాలు ఇంకా పప్పులుగానే వేసేస్తా. ఎందుకంటే ఇవి కానీ బాగా కారం ఉప్పు పట్టుకొని టేస్ట్గా ఉంటాయి అనమాట. మనం ఇట్లే బొరుగులగానే వేసుకోవచ్చు, అంత రుచి అనిపించవు అనమాట. దీంట్లోకి అయితే వేసుకుందామండి తిరువాతలోకి. స్టవ్ అయితే బంద్ చేసిన మరి. ఇప్పుడు తర్వాత అయితే కలుపుతానండి బొరుగులోన.
కారం బొరుగులు రెడీ.
తర్వాత అయితే రెడీ అయింది మరి. ఇంక అన్నీ కలిపేస్తాను బొరుగులు.
కొంచెం పెద్దగా ఉండాలి కలుపుకునేకి. అట్లా అది చెయ్యి ఖాళీనే.
కారం బొరుగులు అంటే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తుంటారు కదా మరి. నా పద్ధతి అయితే ఇదనమాట. అంటే కొంతమంది తర్వాత వేయరన్నమాట కారం అవన్నీ.
అవునులే.
ఉప్పు, కారం, పసుపు ఇట్లా కలిపేసి చేస్తారు మరి. కారం బొరుగులు కానీ చేయక మా ఇంట్లో చాలా రోజులయ్యా. బొరుగులకు కానీ ఒగ్గానికి కానీ కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటేనే బాగా అనమాట కలుపుకునేకి.
పెద్దగా ఉండాలి కలుపుకునేకి.
కలుపుకునేకి.
కలవాలి కదా బాగా. చేత కలుపు, అట్లా చల్లకుండా ఉండు.
కారం బొరుగులు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు కారం వేస్తాను కొన్ని. మన ఇష్టం, మనం తినేటప్పుడు కానీ వేసుకోవచ్చు మరి.
కదా.
ఇవైతే పక్కన పెట్టేసి ఇంక బజ్జీలు చేద్దామండి మరి. బాగుందా?
బాగున్నాయిలే.
బాగున్నాయా? బాగుందా కాదు, తింటే తెలుస్తుంది అంటవా?
తింటే కదా. బజ్జీలు వేసావా?
బజ్జీలు వేస్తాను
మిరపకాయలు బాగాలేవు కదా బజ్జీలకి.
మిరపకాయలు లేవు.
లావు మిరపకాయలు అయితే.
బజ్జీలకి అయితే నూనె వేసినా ఇంకా వేడి కానీ మరి వేడైనాక బజ్జీలు వేస్తాను. ఒక్క వంట వీడియో చేద్దాం అనుకుంటే అసలుకి ఎన్ని సామాన్లు పడతాయో.
పడతాయి మరి. మిరపకాయలు లావు ఉంటే బజ్జీలకు బాగా కదా.
బజ్జీలు బాగా వేసేకి వస్తుంది. సన్నగా ఉంటే పిండి కరుసుకోదు.
నీళ్ళు చిల్లుతాయి చూడు.
నీళ్ళు అట్లా ఇట్లా చూడు.
బజ్జీలు అయితే వేసినాను చూడండి. మరి బాగా ఎర్రగా అయితే కాల్చుకుందామండి. కరెక్ట్ మా ఫ్యామిలీ తగ్గట్లు ఉందన్నమాట ఈ కళాయి.
కళాయి చిన్నగా ఉంది.
నాలుగే బజ్జీలు పడుతుంది.
చాలే మరి, ఏం చేస్తావు?
అయినా కానీ ఒక్కోసారి చెయ్యి బజ్జీలు వేసేదంటే ఎక్కువగా పోతుంటుంది. కానీ ఈరోజు కరెక్ట్గా తక్కువ వేసినా మరి బాగానే అవుతాయి.
కొలత బాగా పెట్టినావు ఈరోజు, కరెక్ట్ పెట్టినావు.
అయినా బాగానే అవుతాయి, అట్లే కనిపిస్తున్నాయి. కానీ ఇంకా దీంట్లో కొంచెం బియ్యం పిండి వేసుకుంటే బాగా వస్తాయి బజ్జీలు. లోపల కానీ పిండి లేకుండా అట్లా బాగుంటాయి. బియ్యం పిండి అయితే లేదు మరి ఇంట్లోనే.
బజ్జీల పిండిలోకి.
కొంచెం ఒక 2 స్పూన్లు వేసుకుంటే బాగా లోపల శనగపిండి కదా ఇది, శనగపిండి పిండి పిండి లేకుండా బాగుంటుంది అనమాట.
శనగపిండి అంటే మనం కొనుక్కొచ్చిండేదే కదా. మరి అదే మీ ఒరిజినల్ శనగపిండి ఉంటుందా నీకు? యా, శనగపిండి అన్ని కల్తీ కలిపింటారు.
ఏమో, బియ్యం పిండి వేసుకుంటే బాగా వస్తాయి.
మనము ఇంట్లో ఉంటాయి కదా శనగ బ్యాళ్ళు, అవి వేయించుకొచ్చుకుంటే బాగా ఒరిజినల్ ఉన్నాయి అట్లా.
పిండి బాగుంటుంది. శనగలు వేసి పప్పులు అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. మరి ఒకరోజు కజ్జికాయలు అయితే చేస్తాను. పిల్లలు వచ్చినాక చేద్దాం అనుకుంటాను కానీ కజ్జికాయలు వాళ్ళు వాళ్ళు వచ్చేసరికి ఎన్ని రోజులు అవుతుందో మరి, ఇంకా నెల అవుతుంది.
రాని రాని పిల్లలు రాని. బజ్జీలు ఈరోజు భలే వచ్చినాయి.
బాగా వచ్చినాయి.
సూపర్ వచ్చినాయి. మన ఊర్లో ఏం హోటల్ గిట్ల లేదు కదా, బయట వేస్తే బజ్జీలు ఏదన్నా కొనుక్కొని పోతారు ఊర్లో వాళ్ళు. కదా, ఆడేం తినాలి, మన ఇంట్లోనే వేసుకుందామంటారు.
అంటారు ఇంకా ఆవిడ నీకు ఎవరు కొనుక్కుంటారు?
మరి అలవాటు ఉంటే కదా కొనుక్కునే అలవాటు.
తినేది హోటల్లో తినే అలవాటు అట్లా ఉంటే తీసుకుంటారు. అది కాక మనకి శనగలు పంట వస్తుంది కదా, బ్యాళ్ళు వేయించుకుంటారు. బ్యాళ్ళు కానీ శనగ బ్యాళ్ళు పిండి పట్టించుకొచ్చుకుంటారు.
ఊర్లో దొరక సాయంత్రం పూట పొట్లాలు పొట్లాలు కట్టించుకొని పోతుంటారు.
వాళ్ళ హోటళ్ళు ఉంటాయి కాబట్టి పట్టించుకుంటారు.
మరి వేసే ఇంక అవన్నీ.
ఇంకా పిండి అయితే ఇది ఒక వాయికి ఉంది చూడండి ఫ్రెండ్స్. మరి ఇవన్నీ వేసేస్తాను బజ్జీలు అయితే. మిరపకాయలు సన్నగా ఉన్నాయి కాబట్టి బజ్జీలు కానీ ఎక్కువ అవుతాయి. లేదంటే నేను కలిపిన పిండి ఎంత, బజ్జీలు చూడండి ఎన్ని అయినాయి.
అయిపోయినాయా బజ్జీలు?
అయిపోయి రెడీ. karam borugulu bajjilu అయితే రెడీ అయినాయి చూడండి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తున్నా. మరి ఏదో మధ్యాహ్నం అప్పుడు కొంచెం ప్రశాంతంగా కూర్చుని కూడా మా ఆయన బొరుగులు అడిగినాడని మరి చేసినాను. మరి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి. చూసి లైక్ చేసి మరి మిక్స్ ఇది కారం బొరుగులు బజ్జీలు అయితే ఎట్లా వచ్చినాయి అనేది కామెంట్ అయితే చేయండి. మరి బట్ టేస్ట్
బాగా వచ్చినాయిలే బజ్జీలు. బజ్జీలు బాగా వచ్చినాయి. నువ్వు పెట్టుకో ప్లేట్లో కొన్ని.
దీంట్లో ఎల్లిపాయలు మాత్రం ఏడనున్నాయి, నన్ను అవి ముడుక్కొని తింటాను అనమాట.
ఎల్లిపాయలు.
ఎల్లిపాయ అంటే దీంట్లో బొరుగుల్లో, కారం బొరుగుల్లో ఎల్లిపాయ అంటే ఇష్టం నాకు.
టేస్ట్ వస్తుంది మరి బాగా ఎల్లిపాయ తింటేనే.
ఎల్లిపాయ కానీ మరి అది పైన పొట్టు ఉంటుంది, కానీ ఎంత టేస్ట్ ఉంటుంది చూడండి.
పొట్టు తీసేసి తినాలి కదా మనం, అట్లే తింటామా పొట్టుతో? ఎల్లిపాయ. అట్లా దాంట్లోకి బొరుగులు లేక తినాలా.
బొరుగులోనే మరి.
బాగున్నాయి బజ్జీలు, మిక్చర్ బజ్జీ.
నోట్లో పెట్టుకుంటున్నాం అయితే ఎట్లా చెప్తానా?
తిను, మింగి చెప్పు.
ముందే పళ్ళు నొప్పి అయితే. బాగుంది ఫ్రెండ్స్ కారం బొరుగులు బజ్జీలు అయితే. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి మరి. Bye friends.